Good evening sir.
<laughs> Good evening Praveen.
Sir.
అదే ఇప్పుడు ఈ మధ్యన మనకు కొంత గ్యాప్ వచ్చింది.
సార్.
మనం మళ్ళీ ఆ కంటిన్యూషన్లోకి పోతే మనం బుద్ధుని జీవితము, అతని బాల్యము, అతని జీవితాన్ని మలుపు తిప్పిన సంఘటనలు, అతడు కనుగొన్న సత్యము, ఇట్లాంటి అంశాల గురించి మనం వీడియోలు చేసినాం ఇదివరకు.
సార్. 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 అవును సార్.
దాని కంటిన్యూషన్లో మరి ఆయన కనుగొన్నటువంటి మార్గం ఏంటి, ఆ మార్గములో ఉండే అంశాలు ఏంటి, వాటి గురించి కూడా మనం కాస్త వివరంగా మాట్లాడుకుంటే ఇది ఎప్పటికీ ఎవరికైనా ఒక అవగాహన కోసం, ఒక సింపుల్ అవగాహన కోసమే మనం మాట్లాడుతున్నాము.
సార్. సార్. సార్.
అందులో ఇప్పుడు ఆ అష్టాంగ మార్గము అనేది ఒకటి వినబడుతూ ఉంటుంది బుద్ధుడు అనగానే.
అవును సార్.
నాలుగు ఆర్య సత్యాలు అనేది మనం ఇదివరకు మాట్లాడుకున్నట్టుగా ఒకటి ఉంది.
సార్.
అష్టాంగ మార్గం అనేది ఒకటి ఆయన చెప్పినట్టుగా మనకు తెలుసు.
అవును సార్.
మరి దాంట్లో ఉండే అంశాలు ఏంటి, ఒక దాని గురించి మనము ఒక టాక్ చేద్దాం.
అవును సార్. సార్ అయితే మనము చివరిగా అయినా అందరూ ఒక రకమైనటువంటి దుఃఖంతో ఉంటారు. ఆ దుఃఖానికి ఏం లేదు కారణము కోరికలే.
కోరికలు, అవును.
ఆ కోరికలను నువ్వు వాటిని అంటే జయించాలి అని చెప్పిండు.
కోరికల్ని జయించాలి
అందుకు తనే ఒక మార్గాన్ని సూచించింది సార్.
దానికి నివారణ మార్గం కూడా ఉంది అన్నాడు. కోరికలు దుఃఖానికి మూలము.
అవును.
కాబట్టి ఆ కోరికల్ని జయించాలి.
అవును.
దానికి జయించడానికి ఒక మార్గం ఉంది అని చెప్పినాడు. ఆ మార్గమే అష్టాంగ మార్గం.
అష్టాంగ మార్గాలు సార్. దాంట్లో ఏంటంటే సార్ 8 విషయాలు. ఒకటి సమ్యక్ దృష్టి సార్.
ఓకే.
సమ్యక్ పని,
సమ్యక్ కర్మ, పని, ఓకే.
కర్మ, సమ్యక్ జీవనం, సమ్యక్ వాక్కు, తర్వాత సార్ సమ్యక్ ప్రయత్నం, సమ్యక్ ఆలోచన.
ఓకే.
ఇట్లా 8 అంశాలు సార్. ఇప్పుడు 8 వచ్చినాయో రాలేవు, 8 అంశాలు ఒక్కొక్కటి మాట్లాడుకుందాం సార్.
ఓకే.
అయితే వీటన్నిటి గురించి ఒకటేసారి మాట్లాడుకోవచ్చు సార్. కానీ వీటిలో అత్యంత ముఖ్యమైనది సమ్యక్ దృష్టి సార్.
ఓకే.
సమ్యక్ దృష్టి దాంట్లోనే ఆధ్యాత్మికత మొత్తం ఉంటుంది సార్. ఇక
అంటే సమ్యక్ అంటే మంచి లేదా సరి అయిన, సరి అయిన కదా, సరైన దృష్టి, సరైన చూపు.
దృష్టి అవును, అవును.
ఓకే. సరి అయిన చూపు అనే దాని గురించి ఏంటి మరి ఏం చెప్తున్నారు
సార్? అయితే సమ్యక్ దృష్టి అంటే సార్, ఉన్నది ఉన్నట్లుగా చూడడం సమ్యక్ దృష్టి సార్.
ఓకే. ఉన్నది
ఉన్నది ఉన్నట్టుగా చూడడం అంటే మనము గతంలో మాట్లాడుకున్నాం కదా సార్, చాలా సార్లు మాట్లాడుకున్నాం. నీ మనసులో ఉన్న పూర్వ ధారణలు,
ఓకే.
నీ మనస్సులో ఉన్న గతానికి సంబంధించినటువంటి ఆలోచనలు, గతానికి సంబంధించినటువంటి విషయాలు, వీటన్నిటిని పక్కకు పెట్టి చూడడం సమ్యక్ దృష్టి.
ఓకే. అంటే ఉదాహరణకు ఏంటిది ఇప్పుడు ఉదాహరణకు మనము ఏదన్నా ప్రకృతిలో కానీ ప్రపంచంలో కానీ ఏదన్నా ఇప్పుడు ఉదాహరణకు నా చేతిలో ఒక పెన్ను ఉంది.
సార్ అవును.
ఈ పెన్ను చూడంగానే నాకు ఇది తెల్ల పెన్ను, పొడవుగా ఉంది, ఇట్లాగా కనిపిస్తుంది.
అవును.
అయితే దీన్ని మరి సమ్యక్ దృష్టితో చూడడం అంటే ఎట్లా?
చూడడం సార్, ఇప్పుడు మీ మనస్సులో ఇట్లాంటి పెన్ను ఉంటేనే గొప్ప అన్న అభిప్రాయం ఉన్నదనుకోండి సార్, ఇది బాగా కనబడదు సార్.
రైట్. దానికి ఏం అటాచ్ చేయొద్దు అన్నట్టు.
అటాచ్ చేయొద్దు. అంటే మన మనసులో అంటే ఒకరికి పలానా కులం గొప్పది అన్న భావన మనసులో ఉన్నది సార్.
ఓకే.
ఇక తను ప్రపంచాన్ని ఎట్లా చూసినా కరప్ట్ అయినట్టే.
ఫలానా ఒక మనిషిని చూడంగానే ఈయన ఫలానా కులం వాడే అయి ఉంటాడు అని ఒక నిర్ధారణకు వచ్చేస్తాడు.
అంటే ఆల్రెడీ పూర్వపు దారులు మైండ్ లో ఉంది సార్. ఇక ఆయన ఏం చూసినా ఎవరిని చూసినా ఆ కులం కోణంలోనే మాత్రమే చూస్తాడు సార్.
ఓకే. ఓకే.
అంటే సరైన దృష్టి లేదు అక్కడ.
ఓకే.
కొద్దిమందికి పలానా మతం గొప్పది అని ఆలోచన ఉంటుంది.
ఓకే.
అంటే ఆ మతంకి సంబంధించినటువంటి కోణంలో మాత్రమే చూస్తాడు సార్.
ఓకే.
అంటే బయట
అంటే వాళ్ళకు ఉండే ఫీచర్స్ చూసి వీళ్ళు ఫలానా మతపొల్లు
కాదు సార్. అంటే ఆయనే పలానా కులము పలానా మతము అనేది మనసులో ఇన్బిల్ట్ అయి ఉన్నదిగా.
ఓకే.
చిన్నప్పటి నుంచి పెరిగిన కుటుంబ వాతావరణము, సమాజపు వాతావరణము, ఆ తర్వాత బంధువులు, అవి ఆయన లోపల తెలియకుండా కొన్ని సంవత్సరాల నుంచి ఒక్కొక్క సీడ్ ఒక్కొక్క సీడ్ ఒక్కొక్క సీడ్ వేసుకుంటూ వచ్చి దాన్ని బాగా స్ట్రెంగ్తెన్ చేసాడు సార్. ఇక ఏం చెప్పినా వినడిగా ఆ కులం కోణంలోనే ఆ మతం కోణంలోనే చూస్తాడు.
ఓకే.
లేదంటే కొద్దిమంది బాగా డబ్బు ఉంటేనే గొప్పవాళ్ళు.
ఓకే. ఆ మనిషిని చూడంగానే ఆ డబ్బున్న మనిషి అయితే ఎక్కువ గౌరవం ఎక్కువ గౌరవం,
డబ్బు గొప్పవాడు, ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వడం. డబ్బు లేదా తక్కువ
ఓకే, తక్కువ చూడడం.
అంటే ఇవన్నీ ఏంటి సార్, పూర్వపు దారులు అనేటి మైండ్లో ఉన్నాయి కాబట్టి సరైన విధంగా చూస్తున్నారు సార్.
ఓకే. అంటే ఇప్పుడు ప్రపంచము అనగానే కేవలం మనుషులే కాదు కదా. ఇప్పుడు మనుషుల్ని చూడంగానే చాలా కనిపిస్తాయి మనకు, వాళ్ళ రంగు లేకపోతే ఎత్తు చిత్తు బలము, బక్కగా ఉన్నారు, పొడుగు ఉన్నారు, ఇట్లాగా ఇట్లాంటివి కూడా కనిపిస్తాయి.
అవును సార్.
అట్లనే వస్తువులు ఉంటాయి, కొన్ని విలువైన వస్తువులు ఉంటాయి, కొన్ని ఎందుకు పనికిరాని అని. అంటే ఇప్పుడు ఒక కుండ పెంకు కనిపించింది అనుకో దాన్ని ఒక వజ్రాన్ని చూసినావు, దాన్ని, ఇవి రెండిటిని చూసేటప్పుడు నీకు అవి రెండు కూడా ఒక వస్తువులు అనే దాని మీదనే ఉండాలి.
సార్,
అంటే వాటిని వాస్తవిక దృష్టితో మాత్రమే చూడాలి. ఇది విలువైంది, ఇది విలువ లేనిది అనేటువంటి అంశంతో పని లేదు.
సార్, దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా సార్, ఎగ్జాక్ట్గా కన్వే అవుతుంది sir.
Okay.
For example, red colour అద్దాలు పెట్టుకొని ఒక వ్యక్తి మల్లె పువ్వుని చూసిండు సార్.
ఓకే, రెడ్గా కనిపిస్తుంది.
ఇప్పుడు తను ఏమంటానంటే అది రెడ్గా ఉంది అని అంటాను.
ఓకే.
ఎంతమంది వచ్చి చెప్పినా అది వైట్ కలర్లో ఉంది అని చెప్పినా, లేదు లేదు అసలు మీకు అర్థమైతే లేదు, అది రెడ్ కలర్లో మాత్రమే ఉంది అని చెప్తాను సార్.
ఓకే.
ఎందుకు అంటే లోపల ఉన్న దాని నుంచి బయటకు చూస్తాను, అంటే రియాలిటీని గ్రాస్ప్ చేస్తలేరు సార్.
అందుకే అట్లాంటప్పుడే మనకు వ్యక్తుల్ని అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. వాళ్ళు ఒక కళ్ళద్దాలు పెట్టుకొని చూస్తున్నారు, మనం చెప్తున్నాము ఇది బాబు మల్లెపువ్వు అంటే తెల్లగా ఉంటుంది అంటే లేదు లేదు ఖచ్చితంగా ఎర్రగానే ఉంటుంది అని చెప్తారు.
అవును. అవును. అంటే అంటే సార్ దీని ఉద్దేశం ఏంటంటే సమ్యక్ దృష్టి అంటే చిన్నప్పటి నుంచి మనం 2, 3 విషయాలే మాట్లాడుకుంటున్నాం సార్.
ఆ, ఆ, ఓకే.
చాలా విషయాలలో చాలా దారులు అనేటివి అట్లా పేర్కొని పోయి ఉన్నాయి.
ఉమ్,
ఏ విషయాన్ని చూసినా రియాలిటీలో
ఉమ్,
ఉన్నటువంటి యాక్చువల్ వరల్డ్‌లో ఉన్నది ఉన్నట్టు చూడడం కాకుండా వాటి ద్వారా చూడడం వల్ల అవి కరెక్ట్ అయితున్నాయి.
ఉమ్, ఉమ్.
ఇది ఒక్కటి సరి చేసుకో అని చెప్తాండు సార్.
ఓకే. అంటే సమ్యక్ దృష్టి పోతున్నది.
సమ్యక్ దృష్టి పోతాంది.
ఉమ్,
యాక్చువల్‌గా ఒక మనిషి కులంతో లేడు సార్. ఒక మనిషి మాత్రమే ఉన్నాడు.
ఎస్.
తర్వాత తర్వాత మన ఆర్యుల తర్వాత ఇవన్నీ మనము పెట్టుకునే కదా సార్.
ఉమ్, ఉమ్,
ఒక మనిషి మాత్రమే ఉన్నాడు. అక్కడ కులం లేదు. ఒక ఫ్యామిలీ మాత్రమే ఉంది.
ఉమ్,
అక్కడ మతం లేదు.
ఓకే.
యాక్చువల్‌గా అట్లా చూస్తే మనిషిగా చూస్తే సమ్యక్ దృష్టి ఉన్నాడు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సార్ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా సార్. ఇది ఓషో ఒక బుక్‌లో చెప్పిన స్టోరీ సార్.
ఓకే.
ఇది బాగా నచ్చింది అప్పుడు నాకు.
ఉమ్,
ఇది సరైన సందర్భం సార్ ఇది.
ఓకే.
అయితే ఒక ఆవిడ ఒక కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అయ్యారట సార్.
ఉమ్,
షిఫ్ట్ అయిన తర్వాత ఆ కిటికీలోకెళ్ళి చూస్తే పక్కింటి మేడ కనబడుతదట సార్.
ఆ, ఓకే.
హ్మ్.
ఆ,
ఆ కిటికీకి ఉన్న అద్దము దానిలోకెళ్ళి పక్కింటి మేడను చూస్తుందట సార్.
ఆ, ఓకే.
మేడను చూస్తే ఆ పక్కింటి ఆవిడ మేడ మీద బట్టలు ఆరేస్తుందట సార్.
ఉమ్, ఉమ్.
మొదటి రోజు ఏమన్నదట అంటే భర్తతోని, ఆ బట్టలు బాగా మురికిగా ఉన్నాయి కదా అని, మురికిగా ఉన్నాయి కదా అని అన్నదట.
జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది. ఆ, ఆ,
అంటే భర్త ఆయన ఏదో రెస్పాన్స్ ఇచ్చిండు, అయిపోయింది.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ డే ఏమన్నదట అంటే సార్, అంత మురికి ఉన్న బట్టలు కొద్దిగా సర్ఫో, లిక్విడ్‌లో ఎక్కువ వేసి పిండొచ్చు కదా!
ఉమ్, అవును.
కొద్దిగా జాగ్రత్త కేర్ తీసుకుంటే తెల్లగా అయితాయి.
ఆ,
అంత మురికి ఎందుకు ఆమె చేస్తాంది?
<laughs> ఆ,
బయట చూస్తేనేమో కార్లలో తిరుగుతారు వాళ్ళు, కానీ ఈ బట్టలు
ఆ, ఇట్లాంటివి చేసుకుంటే ఏంది?
అని మళ్ళీ అన్నదట.
ఆ,
మళ్ళీ నెక్స్ట్ డే ఏమన్నదట అంటే, ఇంత మురికి ఉన్న బట్టలు వేసుకునే బదులు కొత్తవి కొనుక్కోవచ్చు కదా వారేసి
ఉమ్, ఉమ్, అవును. అనిపిస్తది కదా ఇక మరి అట్లా.
అని
<laughs>
ఇట్లా 4, 5 డేస్ ఇట్లా జరిగిందట సార్.
ఆ,
సిక్స్త్ డే నాడు ఏం జరిగిందట అంటే సార్, విపరీతమైన వర్షం కొట్టిందట సార్.
ఆ, ఉమ్,
విపరీతంగా వర్షం కొట్టి బాగా కొట్టింది
ఇసిరి ఇసిరి కొట్టింది. వర్షం.
కొట్టడం వల్ల ఆ కిటికీకి ఉన్న అద్దాల గుండా ఆ వర్షం అనేది దారలు దారలుగా పోయిందట సార్.
ఓకే.
పోవడం వల్ల ఆ కిటికీకి పట్టుకున్నటువంటి దుమ్ము, ధూళి, మట్టి అంతా కొట్టుకుపోయిందట సార్.
ఓకే. అప్పుడు క్లియర్ అయింది అది.
క్లియర్ అయింది.
అద్దం క్లియర్ అయింది.
అద్దం క్లియర్ అయింది. సెవెంత్ డే నాడు పక్కింటి ఆవిడ మళ్ళీ బట్టలు ఆరేసిందట సార్.
ఓకే.
ఈమె సెవెంత్ డే నాడు చూసి చాలా షేమ్గా ఫీల్ అయిందట సార్.
అవి మళ్ళీ ఇప్పుడు చూస్తే అంటే మధ్యలో ఉన్న యానకం ఏదైతే ఉందో అది ఆమెకు సరిగా కనిపించనీయలేదు.
తెల్లగా కనబడుతుంది. అంటే ఇక్కడ పొరపాటు అంతా అద్దంది.
ఈమెది.
ఈమెది. అంటే అద్దంది అంటే ఏంటిది? అద్దంలోకి వెళ్ళి చూసినటువంటి ఈమెది.
అదే.
ఈమె ఏమనుకుంటుంది, అక్కడ బట్టలు బాగాలేవు అని అనుకుంటుంది. కానీ అక్కడ బట్టలు ఏం బాగాలేకుండా లేవు సార్, బట్టలు బాగానే ఉన్నాయి, అంత బాగానే ఉంది, వాళ్ళు బాగానే ఉన్నారు.
అవును.
కానీ ఈమె చూసినటువంటి దృష్టి దేని ద్వారా అయితే చూసిందో ఆ వస్తువు బాగాలేదు. అంటే ఇక్కడ ఆ వస్తువు అనేది అట్లాంటి దారులు మన మైండ్లో ఉన్నాయి.
ఎస్.
అవి
అయితే వాస్తవం ఎప్పుడు ఒకటే ఉంటుంది నువ్వు కల్పించుకుంటే, ఊహలు కల్పిస్తే 100 రకాల ఊహలు చేయొచ్చు.
సార్. సార్.
ఇప్పుడు సేమ్ ఇప్పుడు ఒక మనిషి బజారులో నడుచుకుంటూ వెళ్తున్నాడు అనుకో, ఆయనను చూసి మనం 10 రకాలుగా అనుకోవడానికి వీలున్నది.
సార్. సార్. అవును.
అరే నడిచిపోతున్నాడు అంటే ఈయన పేదవాడు అని అనుకోవచ్చు, లేకపోతే ఇంకొక రకంగా కూడా ఆలోచించవచ్చు, ఈయన పిసినారోడు అని అనుకోవచ్చు.
అవును. అదే అంటే మన మనసులో ఉన్న దాని ప్రకారం చూస్తున్నావు కానీ యాక్చువల్ రియాలిటీ
అంతే కదా. వాస్తవం అక్కడ ఒకటే ఉంటది.
అవును.
కానీ మనం ఊహించడానికి 100 రకాలుగా ఉండొచ్చు.
అవును.
కాబట్టి సమ్యక్ దృష్టిలో ఏమిటి, నువ్వు దానికి దేన్ని జోడించకుండా
జోడించకుండా చూడడం. ఇంకొక ఎగ్జాంపుల్ సార్, ఇద్దరు మిత్రులు, ఒక ఫ్రెండ్ అన్నట మనం జమ్మూ కాశ్మీర్ వెళ్దామని అన్నాడట.
ఓకే.
ఒక ఫ్రెండ్ ఏమన్నాడ అంటే, అరే జమ్మూ కాశ్మీరు అద్భుతంగా ఉంటుందిరా, మంచి గ్రీనరీ ఉంటుంది, మంచి మంచు అనేది ఉంటుంది, తర్వాత ఫారెస్ట్ ఉంటుంది, తర్వాత వాటర్ ఫాల్స్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుందిరా అని ఒక ఫ్రెండ్ అన్నాడు. ఇంకొక ఫ్రెండ్ వెంటనే ఏమన్నాడు అంటే, ఏ పక్కనే పాకిస్తాన్ ఉందిరా, ఎప్పుడేం గొడవలు జరుగుతాయో తెలియదు, ఎప్పుడేం అటాక్స్ జరుగుతాయో తెలియదు, అంతా నాకు నచ్చదురా అని చెప్పిండట.
అవును.
కానీ వాస్తవంగా రియాలిటీలో అక్కడ ఉండాల్సిన జమ్మూ కాశ్మీర్ ఏదో అక్కడ ఉన్నది.
అవును.
కానీ వీళ్ళు ఉన్నటువంటి పూర్వధారణలతో జమ్మూ కాశ్మీర్కి ఇద్దరు చెరొక డెఫినేషన్ ఇచ్చేసారు సార్.
ఎస్.
అంటే అది గతంలో ఉన్న సమాచారమే, ఇప్పుడు ఎట్లుంది అనేది ఇప్పుడు పోతే తెలుస్తుంది.
ఇప్పుడు ఉన్నది, ఇప్పుడున్న పరిస్థితి అంటే ఇప్పుడు ఏ దాని చుట్టూ అయినా కానీ
సార్, ఎప్పుడో జరిగినటువంటి ఒక బాంబు పేలుల్లో ఏదో మైండ్లో పెట్టుకొని ఇప్పటి జమ్మూ కాశ్మీర్ అట్లే చూస్తాను.
అవును.
అంటే ఎప్పుడు కూడా ఒక వస్తువు కానీ, ఒక వ్యక్తి కానీ, ప్రపంచం కానీ డైనమిక్గా మారుతూ ఉంటుంది.
మారుతుంది.
మారుతూ ఉంటుంది. నువ్వు మారిన దాన్ని, ఇప్పుడు ఉన్న దాన్ని పట్టించుకోకుండా ఎప్పుడో ఒక నిశ్చితాభిప్రాయాన్ని నువ్వు పట్టుకొని ఉంటే అది ఎప్పుడు నీకు వాస్తవంగా కనిపించదు.
సార్. కనిపించదు.
ప్రతిసారి కూడా నువ్వు మోసపోతూనే ఉంటావు. ఒక మనిషిని చూడంగానే, ఇగో ఈ పలానా మనిషి నాకు ఒకప్పుడు అక్కడ కనబడ్డాడు, కాబట్టి ఈయన అట్లాంటి వాడే ఉంటాడు, తాటి చెట్టు కాడ కనబడ్డాడు, ఈయన తాగేటోడు ఉంటాడు అనుకున్నావు అనుకో. నువ్వు ఎప్పుడు అదే అభిప్రాయంతో క్యారీ కావడం కాదు. ఇప్పుడు ఎట్లా ఉన్నాడు ఆయన, ఇప్పుడు ఏంటిది పరిస్థితి? కాబట్టి ఏ దాన్నైనా మనము సమ్యక్ దృష్టితో చూడడం అలవాటు చేసుకోవాలి.
Very simple sir. ఆధ్యాత్మికత అని అంటే, స్పిరిచువాలిటీ అంటే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా సమ్యక్ దృష్టిలో ఉంది సార్. ఇది ఒకటి అర్థమైతే దాదాపుగా టోటల్ ఇన్ఫర్మేషన్ దీనిలో ఉంటుంది సార్.
ఎస్, ఇప్పుడు మనము గ్రహించేవి అన్నీ కూడా మన పంచేంద్రియాల ద్వారా.
అవును.
ఇప్పుడు సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్నట్టుగా మన కళ్ళు అనేవి చూసిన దృశ్యాన్ని నమ్ముతాయి.
అవును.
చూసిన దృశ్యాన్ని నమ్మి నువ్వు ఒక సమాచారాన్ని పోగు చేసుకుంటావు.
పోగు చేసుకున్నావు.
కానీ అది నువ్వు తప్పుగా పోగు చేసుకున్నావు అనుకో.
అవును అవును.
కదా, అది జీవితకాలం నిన్ను అదే నడిపిస్తా ఉంటది.
అదే నడిపిస్తుంది.
అది అట్లనే ఉంటది, అది అంతే అని ఫిక్స్ అయిపోతావు. తర్వాత కాలంలో నువ్వు దాన్ని నువ్వు వాస్తవ పరిస్థితిని చూడకుండా నువ్వు ఒక పొరపాటు అవగాహనతో ఫిక్స్ చేసుకున్నది ఏదైతే ఉన్నదో అది అట్లనే కంటిన్యూ అయితే నీ జీవితకాలం నువ్వు అదే పొరపాటును చేస్తూ ఉంటావు, అదే పొరపాటు దృష్టిని కలిగి ఉంటావు.
సార్. సార్, ఇప్పుడు మీరు అన్నదే 2015లో ఒక ముగ్గురు మిత్రులు ఉన్నారు సార్.
ఓకే.
ఒక ఇయర్ చదువుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రాజు, శ్రీను, రాము.
అవును.
2025లో మళ్ళీ ముగ్గురు కలిసిరు సార్. దాదాపు 10 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు రాజు ఏమంటాడంటే సార్ రాము గురించి, రాము నిజంగా రాముడేరా, మంచోడాడు, చాలా సిన్సియర్ అని అన్నాడు. మళ్ళీ వెంటనే ఈ సీను ఏమంటానంటే, వాడు రాము, వాడు రాముడు కాదురా, <laughs> వాడు రావణుడు రా అన్నాడు.
రేమో రా అన్నాడు.
అంటే మరి ఒకవేళ అదే నిజమైతే బయట అందరికీ మరి రాము బాగానే కనబడాలి, లేదంటే రాము అందరికీ చెడ్డవాళ్ళలాగానే కనిపించాలి.
అందరికీ ఒకటేలా కనిపించాలి.
ఇక్కడ కారణం ఏంటంటే సార్, 2015లో ఈ రాజుకు నచ్చే పని ఏదో రాము చేసిండు, లేదా ఈ రాజు ఎట్లా ఉండాలనుకుంటాడో అట్లా రాము ఉన్నాడు అప్పుడు.
ఓకే.
అంటే ఏంటిది, కాలక్రమంలో వచ్చిన
కాదు సార్, అంటే ఈయన ఏం చేస్తానంటే 2015లో రాజు మనసులో ఉన్న ఆలోచనల ప్రకారమే ఇప్పుడు 2025లో చూస్తాను.
అదే అదే.
ఇప్పుడు అట్లనే ఈ సీను కూడా ఏం చేస్తాడు సార్, ఆ 2015లో నాకు రాము నచ్చలేడు అన్న దృష్టికోణంలోనే 2025లో చూస్తాను సార్. కానీ వాస్తవంగా అప్పుడు ఉన్నటువంటి రాము ఇప్పుడు ఉన్నాడా అంటే లేడు సార్.
లేడు. ఎస్.
కానీ ఇప్పుడు యాక్చువల్గా ఏంది, ఇప్పుడు ఆ రాజు కానీ తర్వాత శ్రీను కానీ రాముడు ఇప్పుడున్నటువంటి చూడాలి.
స్థితిని
ఇప్పుడు మాట్లాడితే తెలుస్తుంది అతను ఏ స్థితిలో ఉన్నాడు అనేది.
Correct.
10 years back information పట్టుకొని ఇప్పుడు చూస్తే ఏమైనట్టు సార్, మన ఏదో ఫేక్ గ్లాసెస్ పెట్టుకుని చూసినట్టు.
అవును, అంటే మనం అప్డేట్ కాలేదు అన్నట్టు, వర్షన్ అప్డేట్ కాలేదు.
కాదు.
సో అంటే ఎక్కడనైనా ఏ విషయంలోనైనా సరే మనము వర్తమానంలో ఉన్న వాస్తవిక స్థితిని గుర్తించకుండా గతంలో ఉన్నదాన్ని కానీ లేకపోతే భవిష్యత్తులో ఉండాలనుకున్న దాన్ని కానీ మనం ఇక్కడ ఫోకస్ చేసి చూస్తే మనం ఎప్పుడు కూడా ఒక తప్పుడు దృష్టితో చూసినట్టే లెక్క.
అవును. అవును. చూసినట్టయితే.
కాబట్టి ఏ వ్యక్తి అయినా సరే, ఏ వస్తువు అయినా సరే, ఏ అభిప్రాయమైనా సరే, ఈవెన్ అభిప్రాయాలు కూడా కాలక్రమంలో మార్చుకోవాల్సి వస్తుంది.
అవును.
ఒకప్పుడు నువ్వు అనుకుంటావు, ఒకప్పుడు ఇదే గొప్పది అని అనుకున్నావు.
మార్చుకోవాల్సొస్తది. అవును. అవును.
కానీ దాని తర్వాత ఇప్పుడు ఉదాహరణకు మనం చదువు విషయంలో చూద్దాం.
సరే.
ఒకప్పుడు 10వ తరగతి వరకు చదవడమే గొప్ప విషయం.
గొప్ప. గొప్ప.
10వ తరగతి చదివిండ 10th class certificate వచ్చింది.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు నువ్వు డిగ్రీ పీజీ అనేది కూడా 10వ తరగతి లాగానే అయిపోయింది.
అవును. అవును. అవును సార్.
అంటే కాలక్రమంలో అప్పుడు మా తాత 10వ తరగతి చదివిండు, ఇప్పుడు నేను కూడా 10వ తరగతి చదువుతా అనే అభిప్రాయంతో ఉంటే అంటే మన దృష్టి అనేది ప్రపంచంలో మారుతున్న వాస్తవిక స్థితిని కూడా గమనించి మనము చూడవలసిన స్పష్టంగా చూడాల్సిన అవసరం ఉంది.
అవును. అవును. అంతే సార్.
యెస్.
గతంలో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు రకరకాల ఇన్ఫర్మేషన్ పోగై ఉంది.
హ్మ్. అవును.
వాటితోని ఇప్పుడు ఏదైనా వస్తువుని చూసినా, వ్యక్తిని చూసినా, ఏదైనా ఒక విషయాన్ని చూసినా వాటిలో నుంచి చూడకుండా ఇప్పుడు ఎట్లుందో ఉన్నది ఉన్నట్టుగా చూస్తే మనకు సమ్యక్ దృష్టి ఉన్నట్టే సార్.
హ్మ్. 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 యెస్. అవును. అవును.
ఉంటే ఒక కులం కోణం ఉండదు, ఒక మతం కోణం ఉండదు, డబ్బు కోణం ఉండదు.
యెస్.
తర్వాత నీ మనసులో కొన్ని నచ్చినవి వాటితో చూడవు, నచ్చలేవు వాటితో చూడవు, ఉన్నది ఏదో ఉన్నది వాటితో చూస్తావు.
హ్మ్. అవును. యెస్.
అయినా మనం ఒక డెఫినేషన్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు సార్.
హ్మ్.
ఎందుకు అంటే నీ కోణంలో ఒకటి మంచి అనుకున్నది ఇంకొకరి కోణంలో అది చెడు అనిపించచ్చు సార్.
హ్మ్. అవును. హ్మ్.
అంతే కదా సార్?
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా మళ్ళీ ఇంకొకటి సార్, ఒక సంఘటన జరిగినప్పుడు కూడా సార్,
హ్మ్.
యాక్చువల్ ఇన్సిడెంట్ ఒకటి ఉంటుంది సార్, రియల్ ఇన్సిడెంట్ ఒకటి ఉంటుంది, మనం ఊహించేది కూడా ఒకటి ఉంటుంది సార్.
ఇంతకుముందు అన్నా కదా.
ఇంతకుముందు
మనము ఊహించుకుంటే పలు రకాలుగా ఊహించుకోవచ్చు.
దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా సార్. ఒక ఆవిడ వాళ్ళ కొడుకుతో ఏమన్నదట అండి సార్, అరే ఇవాళ అమావాస్యరా, రాత్రి అవుతుంది, బయటికి వెళ్ళకరా అని చెప్పిందట సార్. ఇది అప్పటి వరకు జరిగిన ఇన్ఫర్మేషన్. ఆయన ఏదో పని పడి వాళ్ళ కొడుకు బయటికి వెళ్ళిండు సార్. బయటికి వెళ్ళిన కరెక్ట్గా 1 అవర్కి యాక్సిడెంట్ జరిగి ఆ అబ్బాయి కాలు ఇరిగింది సార్.
ఓకే.
కాలు ఇరిగితే ఇప్పుడు ఆ తల్లి ఏమంటుందంటే, అమావాస్య రోజు బయటికి వెళ్ళొద్దని చెప్పిన, విన్నావా?
<chuckles>
ఏం లేదు. వెంటనే మళ్ళీ ఏం చేసింది, ఒక మంత్రగాన్ని కలిసిందట సార్. అంటే మంత్రగాడు ఏం చెప్పిండు, జీవితంలో ఎవరిని కూడా నువ్వు అమావాస్య రోజు బయటకు పంపకు, మీకు గండం ఉంది మీ ఇంట్లో, ఒకప్పుడు మీ ఇంట్లో పలానా మీ తాతకి ఇట్లే జరిగింది అమావాస్య రోజు బయటకు వెళ్తే, నువ్వు అట్లా వెళ్ళకు అని చెప్పింది.
అదే
చెప్పి ఒక పూజ చేయించింది, ఒక హోమం చేయించింది, ఏదేదో రకరకాలైనటువంటి తాయితులు కట్టడం ఇట్లాంటివి చేస్తాను.
తాయితులు కట్టించుడు, <chuckles>
ఇదంతా ఏంటి సార్, సరైన లెర్నింగ్ కాదు ఇప్పుడు రియల్ ఇన్సిడెంట్ సార్.
కాదు.
అమావాస్య రోజు నైట్ బయటికి వెళ్ళిండు, వర్షం పడ్డది, అనుకోకుండా మళ్ళీ కుక్క అడ్డం వచ్చిందో స్కిడ్ అయింది, బ్రేకులు వేసిండు, కింద పడ్డాడు, కాలు ఇరిగింది.
స్కిప్ అయ్యో, స్కిడ్ అయ్యో, ఏదో రైట్,
ఇది రియల్ ఇన్సిడెంట్ సార్.
అది ఏ రోజు జరిగినా అట్లనే జరుగుతుంది,
ఏ రోజు జరిగినా జరుగుతుంది, కానీ అనుకోకుండా అది అమావాస్య రోజు, అంటే ఆమెకు ఉన్నటువంటి అవునా సార్?
అనుకోకుండా ఆ రోజు అమావాస్య అయింది. ఈ రోజు కూడా అమావాస్యనే.
<laughs> తెలియదు సార్.
<chuckles>
అంటే ఆమెకున్న పూర్వధారణ ఏంది సార్, అమావాస్య రోజు నైట్ బయటికి వెళ్ళొద్దు, అమావాస్య రోజు ఇంట్లోనే ఉండాలి, బయటికి వెళ్తే ఏదైనా ఒక విపత్తు జరగచ్చు ఆమె మైండ్లో ఉంది కాబట్టి, ఆ కోణంలో చూస్తుంది కాబట్టి దానికి సొల్యూషన్ కూడా ఏమెతుకుతుంది సార్.
అదే యెస్.
రియల్ ఇన్సిడెంట్లో యాక్చువల్గా అబ్బాయిని హాస్పిటల్ తీసుకెళ్ళడము, తర్వాత వర్షం పడడం వల్ల ఇట్లా జరిగిందని గుర్తించడము, ఇట్లాంటివి చేయకుండా ఏం చేస్తుంది, ఆ పూర్వపు ధారణలతోని మళ్ళీ ఒక మంత్రగాన్ని కలిసి మళ్ళీ రకరకాలైనటువంటి ప్రోగ్రామ్స్ చేసి ఇంకా దానిలో ఇరుక్కపోతారు సార్.
అవును. సో ఇక్కడ అమావాస్యనో లేకపోతే ఇంకేదో ఇవాళ మంచి రోజు కాదనో, మంగళవారం అనో, గురువారం అనో, శనివారం అనో.
అవును. మంచి రోజు కాదు అని సార్, మంచి రోజు కాదనేది కూడా లోపట్నే ఉంది సార్.
అదే.
బయట ఒక డే మాత్రమే ఉంది, 24 అవర్స్ ఉంది సార్, అంతే.
యెస్. యెస్. అదే.
డే ఉంది. ఇంకొకటి డేకు గురువారం లేదు, శుక్రవారం లేదు, ఏది లేదు సార్.
యెస్.
డేట్స్ కూడా లేవు డేకు, ఒక డే ఉంది.
లేదు. మనం నిర్ణయించుకున్నాం అది.
మనము ప్రాపంచికంగా మనం పెట్టుకున్నాం సార్, ఈ రోజు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రైడే, ఈ రోజు అమావాస్య, అమావాస్య రోజు బయటికి వెళ్తే బ్యాడ్ జరుగుతుంది, పౌర్ణమి రోజు వెళ్తే బాగా జరుగుతుంది.
అంతే. అది. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఈ రోజు అని ఒకటి అనుకున్నాం. అవును. అవును. అవును.
అంటే సార్ ఇక్కడ కూడా ఇంకొకటి ఏముంటుంది
అంటే ఇవి ఇక్కడ ఒక క్లారిటీ ఏంటంటే, అమావాస్య పౌర్ణమి అనేవి కాలములో చంద్రుని యొక్క గమనాన్ని బట్టి అమావాస్య రోజు చంద్రుడు కనిపించడు, చీకటిగా ఉంటది ఒక అంశం.
జరుగుతున్నాయి అవి. అవును. అవును.
పౌర్ణమి నాడు సంపూర్ణంగా కనిపిస్తాడు, వెన్నెల ఉంటది.
అవును. అవును. అవును.
అయితే ఇవి రెండిటిని మనం కాదంటలేము. కానీ నువ్వు ఆ జరిగే సంఘటనలను అమావాస్యకు ముడిపెట్టకు, పౌర్ణమికి ముడిపెట్టకు.
ముడిపెట్టకు.
పౌర్ణమి అంటే మంచి రోజు అని, అమావాస్య అంటే చెడ్డ రోజు అని.
అంటే సార్ ఇక్కడ ఎట్లుంటదంటే, పౌర్ణమి రోజు మంచిది, ఆ రోజు చేసిన పని ఏది చేసినా సక్సెస్ అవుతుంది అని ఇట్లా అనుకుంటే సార్, మనకు తెలియకుండా ఒక పాజిటివ్ వైబ్ అనేది ఇస్తుంది సార్ కదా సార్. కొద్దిగా ఉత్సాహంగా ఉంటాము, ఇట్లాంటివి జరుగుతాయి. కానీ అది కూడా మనం పెట్టుకున్నది.
అదే అట్లాంటివి ఉండడము అనేది నిజానికి సరి అయిన దృష్టి కాదు, సమ్యక్ దృష్టి కాదు అది.
కాదు. సార్ అంటే ఓవరాల్గా మనం మాట్లాడుకుంటే సార్, సమ్యక్ దృష్టి అంటే చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి మన ఏజ్ 30 అనుకుంటే ఆ 30 సంవత్సరాల వరకు మన కుటుంబ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, సమాజము, రకరకాలైనటువంటి విషయాల గురించి రకరకాలైనటువంటి తప్పు కరెక్ట్ అనే ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అవన్నీ మైండ్లో పోగైనాయి. రెండవది, మన వ్యక్తిగతంగా కూడా ఇష్టాలు అయిష్టాలు ఉంటాయి, వాటి ద్వారా కూడా కొంత సమాచారం పోగై ఉంది. ఇప్పుడు ప్రతీది ఏ వ్యక్తిని చూసినా, వస్తువుని చూసినా, ఏ సంఘటన చూసినా ఆ వాటి దృష్టి ద్వారా స్పందిస్తున్నాం. అట్లా స్పందించడం ద్వారానే మనము ఇట్లాంటి బాధలు అనేటివి జరుగుతున్నాయి ప్రాపంచికంగా. అవన్నీ వదిలేసి రియల్గా ఏది ఉందో అది చూస్తే బాగుంటుంది అనేది బుద్ధుడు చెప్పినటువంటి 8 అంశాలలో ఒక అంశము సమ్యక్ దృష్టి సార్.
ఓకే, బాగుంది. కాబట్టి అంటే ముందుగా మన దృష్టిని సవరించుకోవాలి.
అవును సార్.
కదా.
సార్ ఇప్పుడు మనం మామూలుగా టీవీకి సిగ్నల్స్ వస్తాయి సార్, పైన డిష్ అంటినా ఉంటుంది.
అవును.
అది ఏ ప్లేస్లో ఉండాలన్నా అదే ప్లేస్లో ఉన్నట్టు కనబడుతుంది. కానీ కొన్ని కొన్ని పాయింట్లలో ఏదో ఇక్కడ సిగ్నల్స్ పోతాయి సార్.
కొద్దిగా అటు ఇటు అయినా కూడా అది షేక్ అయిపోతుంది.
ఆయన టెక్నీషియన్ వచ్చి ఏం చేస్తారంటే ఏదో మిషన్ పెట్టి సార్, దాన్ని కరెక్ట్ కొన్ని డిగ్రీలలో సెట్ చేస్తారు సార్. సెట్ చేయగానే ఒక్క డాట్ రాకుండా టీవీ వస్తుంది. అట్లాంటిదే సమ్యక్ దృష్టి సార్. అంటే చిన్న దాన్ని సెట్ చేసుకుంటే ప్రపంచము మార్చడానికి ఏం లేదు సార్. అది ఉన్న రియాలిటీ ఏదో అది అట్లా ఉన్నది. ఇక్కడ మార్చుకుంటే 90% సమస్యలు క్లియర్ అవుతాయి అనేది సమ్యక్ దృష్టి ఒక విషయం.
అదే ఇప్పుడు ఇక్కడ ఎవరిని విమర్శించడము దానికి సంబంధించింది కాదు ఇది.
లేదు. కాదు సార్.
మనం కనుక మళ్ళీ మనకు మనమే ఒకసారి మన దృష్టిని సరిగా చూసుకున్నట్టయితే, వాస్తవిక దృష్టిని కలిగి ఉన్నట్టయితే, దానివల్ల మనము పడేటువంటి ఇబ్బందులో లేకపోతే నష్టాలో, కష్టాలో, అపార్థాలో ఇవేవి రాకుండా ఉంటాయి.
అవును సార్.
కాబట్టి సమ్యక్ దృష్టితో చూడడం అలవాటు చేసుకోవాలి.
అంతే సార్.
అంతే కదా.
అంతే సార్.
ఓకే ఓకే, బాగుంది.
సార్ మంచిది సార్. Thank you sir.